అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఐదో రోజు తిన్నాలన్నమాట. చాలా బాగా జరిగిందండి. ఈ ఫోర్ డేస్ అయితే తిన్నాలా చాలా బాగా అనిపించింది. ఎలా గడిచిపోయాయో కూడా తెలియలేదు ఈ ఫోర్ డేస్. ఇది వచ్చి ఇంకా ఫైవ్ డేస్ అనమాట. లాస్ట్ రోజు ఇంకా తిన్నాలా. ఈరోజు ఏంటంటే ఇంకా అమ్మవారికి పసుపు కుంకుమ బళ్ళని ఇవన్నీ కడతారనమాట. ఈరోజు కూడా తిన్నాలనేది చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చి ఏంటంటే ఈరోజు స్పెషల్గా నాన్ వెజ్ అనేది ఎక్కువ ప్రిపేర్ చేస్తారు, ఎక్కువ వండుకుంటారనమాట. ఇంకా నానైతే మటను చికెను తీసుకొచ్చారు. ఇంకా బంధువులు కూడా ఇంకా అందరు ఇంట్లో ఉన్నారనమాట. ఇంకా పిన్ని వాళ్ళు, మా పిన్ని వాళ్ళకు అక్క, ఇంకా మా అన్న అందరైతే ఊరి నుంచి అయితే వచ్చేసారు. ఇంక ఈరోజు ఏంటంటే ఇంకా స్పెషల్స్ అన్నీ అయితే అక్క అయితే చేస్తుంది. కొన్ని ఏమో గ్యాస్ మీద అయితే చేస్తున్నాము, కొన్ని అయితే ఇక్కడైతే చేస్తున్నాము. నేను చేస్తున్నా నేను తక్కువ చేస్తున్నానులేండి. ఇంక నేను ఏమన్నా కట్ చేయడము ఇలాంటి వలవడమే చేస్తున్నాను. బాబుని ఎత్తుకొని ఉన్నాను కదా, ఇంక బాబు అయితే కొంచెం సేపు దిగుతున్నాడు, కొంచెం సేపు అయితే దిగట్లేదనమాట. ఇంకా అందుకని ఇంకా నాకైతే ఏమన్నా తరిగే పనులే చెప్పారు. ఇంకా అన్నీ ఆల్మోస్ట్ అక్కే చేసేస్తుంది. మామూలుగానే మా అక్క వంటలు బాగా చేస్తుంది. దాంతో ఏంటంటే ఇంకా అక్కకే వంట పనులన్నీ అప్పచెప్పేసేటప్పటికి ఇంకా ఫాస్ట్గా అయితే చేసేస్తుంది. ఇంకా మాకు మధ్యాహ్నం కల్లా ఫ్రెష్గా అయితే అన్ని వంటలు అయితే చేసేసింది అనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే మటన్ కర్రీ చేస్తుంది. మటన్ నాన్న ఎక్కువ తీసుకొచ్చారండి. తీసుకొచ్చిన తర్వాత ఏం చేసిందంటే అమ్మ కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ ఇవన్నీ వేసి అయితే ఫస్ట్ కొంచెం మెత్తగా అయితే సెవెంటీ పర్సెంటేజ్ అయితే బాగా ఉడికిచ్చేసింది. అంటే ఫాస్ట్గా అయిపోతుందని ఇంకా కర్రీకి కొంచెం అక్క ఏం చెప్పిందంటే కొంచెం ఫ్రై చేస్తాను, కొంచెం ఏమో గ్రేవీలా చేస్తాను, కొంచెం వెజిటేబుల్ రైస్ చేస్తే అందులోకి బాగుంటుందని చెప్పి ఇంక కొంచెం అయితే కర్రీ చేస్తుంది అనమాట. మామూలుగా అక్క మటన్ కర్రీ సూపర్గా చేస్తుందండి. ఇంకా ఇక్కడ వచ్చి ఏంటంటే మటన్ అనేది చేస్తుంది చూడండి. ఇది ఆల్రెడీ ఏంటంటే ఉడకబెట్టింది కాబట్టి తొందరగా అయిపోతుంది. ఇట్లా చేసుకుంటే మటన్ కొంచెం మెత్తగా సాఫ్ట్గాను బాగుంటుంది అని చెప్పి టేస్ట్ అమ్మ వాళ్ళు ఎప్పుడైనా సరే కొంచెం ఫస్ట్ కొంచెం ఉడకబెట్టేస్తారనమాట. తర్వాత కర్రీ చేస్తే ఎక్కువ మొత్తాదులో కదా ఇంకా ఉడకడం కొంచెం కష్టంగా అవుతుందని చెప్పి ఇట్లా అయితే చేస్తుందనమాట అక్క. చాలా బాగుందండి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. తిన్న తర్వాతే కదా వీడియో పెడతాను. ఏంటంటే ఇంకా ఇంట్లో అయితే వంటలన్నీ అవ్వని చెప్పి గ్యాస్ మీద అయితే కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ అయితే వండుతున్నారనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే కొంచెము ఇదైతే కొంచెం ఫ్రైకి తీసి పెట్టింది, కొంచెం ఏమో కూరకైతే ఇంకా వండేస్తుంది అనమాట. అక్క ఫ్రై కూడా చాలా బాగా చేస్తుంది. అయితే ఏంటంటే fry three days four days అట్లా ఉండేలాగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇంకొన్ని కూరగాయలు అవి వేసుకొని నేనైతే వలుస్తున్నానండి. ఇంకా మా మా అక్క వాళ్ళ చిన్న బాబు అయితే చూడండి, మా అక్క వాళ్ళ బాబు దగ్గర చిన్న బాబు అయితే చాలా హ్యాపీగా ఆడుకుంటున్నాడు. ఇంకెవరి దగ్గరికి వెళ్ళడనమాట. ఇంకా అక్క ఇంకా వాడి దగ్గరికి మాత్రమే వెళ్తాడు. ఇంకెవరు ఎత్తుకున్నా ఇంకా దిగడమే, ఇంకా దిగేసి నా దగ్గరికి అయితే వస్తాడనమాట.
మేము ఇంక ఈ వీడియోలో ఫుడ్ ఛాలెంజ్ కూడా చేసాము. ఆ వీడియో నెక్స్ట్ నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా అక్క కొంచెము వెజిటేబుల్ రైస్ లాగా చేస్తాను. అంటే ఏంటంటే బిర్యానీ చేద్దాం అనుకున్నాము. ఇంకా బిర్యానీ చేసేంత టైము లేదు. ఇంకా అది కాక ఇంకా బగారా రైస్ లాగా కానీ కొంచెం వెజిటేబుల్ రైస్ లాగా కానీ ట్రై చేద్దామని చెప్పి ఇట్లా ట్రై చేసాము. అంటే ఇంకా గారెలు, చికెను, ఇంకా ఇలాంటివన్నీ ఉన్నప్పుడు కొంచెం బిర్యానీ చేసామంటే ఇంకా అవేమి తినరు అని చెప్పి ఇట్లా అనుకోండి, కొంచెం రైస్ కొంచెం తింటారని చెప్పి అదే ఉద్దేశంతో అయితే ఇట్లా చేసామన్నమాట. ఇంకా గారెలు, చికెన్ కర్రీ ఇలాంటివన్నీ చేసామండి. ఇంకా అందువల్ల ఇంకా ఇంకా ఇట్లా చేస్తే కొంచెం వెగట కొట్టకుండా తింటారని చెప్పి ఇంకా అక్క అయితే ఇలా చేసిందనమాట. ఇంక ఇక్కడైతే మటన్ ఫ్రై చేస్తుంది. ఇది ఏంటంటే అండి, ఇట్లా కానీ మటన్ ఫ్రై కానీ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. త్రీ డేస్ అయినా ఫోర్ డేస్ అయినా ఎక్కడికి పోదనమాట. ఫస్ట్ మటన్ కొంచెం ఉడకబెట్టి పెట్టుకున్నామని చెప్పాం కదా, కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర ఇవి వేసుకున్న తర్వాత ఇంకా మటన్ని దాంట్లో ఆయిల్లో వేసి బాగా వేయించాలండి. అది అది బాగా క్రిస్పీగా అవుతుంది. క్రిస్పీగా అయిన తర్వాత ఏంటంటే మనం త్రీ డేస్ ఫోర్ డేస్ బయట ఉంచుకున్న, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఎక్కడికి పోదనమాట. మామూలుగా నాకు డెలివరీ అయిన తర్వాత అమ్మ ఎక్కువ ఇట్లాగే చేసి పెట్టింది. ఏంటంటే బాలింతగా ఉన్నప్పుడు కొంచెం అదే ఇంకా సి సెక్షన్ ఇలా జరుగుతాయి కదా, జరిగినప్పుడు కొంతమందికి ఇంకా బ్లడ్ అనేది తక్కువగా ఉంటుంది కదా, ఇలా చేసుకొని త్రీ డేస్ అట్లా తినొచ్చు అనమాట. అసలు ఎక్కడికి పోదు, అసలు పాడైపోయిద్ది అనే టెన్షన్ ఏం అవసరం లేదు. కొంచెం రెండు ముక్కలు పెట్టేసుకొని ఇంకా రైస్ అనేది తినొచ్చు, చాలా బాగుంటుంది. ఏంటంటే ఇంకా పళ్ళు కొంచెం గట్టిగా నొప్పులు వస్తాయిలేండి, కానీ హెల్త్కి మాత్రం చాలా మంచిది. క్రిస్పీగానే వేగాలి, అప్పుడే దీని టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. దీంట్లో కూడా మనం అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, పొడి మసాలా ఉంటుంది కదా, గరం మసాలా ఏంటంటే ఇంకా అక్క ఈ మసాలా అవి దంచడం ఎందుకని ఎంటీఆర్ మసాలా ఉంది కదండి, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా ఇవన్నీ లిస్ట్ రాసేటప్పుడు ఆ మసాలాలన్నీ తెచ్చిందనమాట. దాంతో ఏంటంటే మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటే వేసి పెట్టుకున్నాము. ఇంక ఈ మసాలాలన్నీ, పొడి మసాలాలన్నీ ఇంకా ఇవన్నీ తీసుకొస్తే ఇంక మాకు ఈజీగా అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది, ఫ్రెష్గానే ఉన్నాయండి. మనం బయట మసాలాలు కొనేటప్పుడు ఇవి బాగుంటాయా లేదా అనుకుంటాము, కానీ అయితే మసాలాలు అయితే బిర్యానీ మసాలా కానీ అదేవిధంగా గరం మసాలా కానీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి అనమాట. ఇవి వేసిన తర్వాత టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇది ఏగడానికి కొంచెం టైమే పడుతుందండి. ఇది ఎందుకంటే కొంచెం క్రిస్పీగా అవ్వాలి కదా, మనం హైలో పెట్టామంటే లోపల బాగా అయిపోతుంది, అంత బాగా సిమ్లో ఎంత బాగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది అంత బాగా వస్తుందన్నమాట.
ఇంకా అక్క గ్యాస్ దగ్గర కూర్చొని ఇంకా పాపం అక్క వండడమే పని అయిపోయింది. నేను మాత్రం కొంచెం వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నాను. అందుకనే నేను కనిపించట్లేదండి. మీరు అనుకోవచ్చు ఏంటి కనిపించట్లేదు అని. నేను కెమెరా వెనక్కున్నాను. నేను ఎవరిని అడగలేను కదా వీడియో తీసి పెట్టమని. నా పని నేనే చేసుకోవడం నాకు ఫస్ట్ నుంచి అలవాటండి. నేను చాలామంది అనుకుంటూ ఉంటారు వీడియోలో నువ్వు కనిపించకుండా ఎవరు చూస్తారు అని. నా ప్రాబ్లం వచ్చి ఇదన్నమాట. నేను ఏదైనా కానీ షూట్ చేసుకోవాలంటే నేను ఎవరి మీద డిపెండ్ అవ్వనండి. వీడియో మొత్తం నేనే తీసుకొని నేనే ఎడిటింగ్ చేసుకుంటాను. దానివల్ల ఏంటంటే ఒక్కోసారి నేను వీడియోలో ఎక్కువ కనిపించకపోవచ్చు, మీరు అర్థం చేసుకుంటారని చెప్తున్నాను అనమాట. చాలామంది అంటూ ఉంటారు కదా, నువ్వు కనిపించకుండా వీడియో ఎవరు చూస్తారు ఏంటి, ఇలాంటి వాళ్ళ కోసం అయితే నేనైతే చెప్తున్నాను అనమాట. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసిందండి. అంటే మనం యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత చాలా ఉంటాయండి. మనం యూట్యూబ్లో వీడియో తీసుకోవాలన్నా, ఒక వీడియో మనం తీసుకోవాలి అంటే ఆ వీడియో వెనక మనకి చాలా రీజన్స్ ఉంటాయన్నమాట. ఒక వీడియో తీస్తున్నప్పుడు ఎవరేమనుకుంటారు, ఇలాంటివి తర్వాత పెట్టిన తర్వాత వీళ్ళేమనుకుంటారు, ఇలాంటివన్నీ మనం ఫేస్ చేస్తూ ఉండాలి. అవి ఫేస్ చేసిన అవి చేస్తేనే మనం యూట్యూబ్లో నిలగల నిలబడగలము. చాలామంది అంటూ ఉంటారు ఏముంది వీడియో తీసి అప్లోడ్ చేసేస్తే ఆ ఊరికే కదా, ఇది దీని పెద్ద కష్టమా, దీన్ని ఏమైనా పెద్ద కష్టంలాగా చూస్తున్నారు అనుకోవచ్చు. కానీ ఒక వీడియో తీసి ఎడిటింగ్ చేసి అది యూట్యూబ్లోకి పంపించాలి అంటే దాని వెనక చాలా ఉంటాయండి. దాని నుంచి వచ్చే మాటలు ఉంటాయి, దాని వెనక ఉండే కష్టము ఉంటుంది, అన్నీ ఉంటాయి. అన్నీ ఫేస్ చేయగలిగితేనే మనం యూట్యూబ్లోకి రాగాలి రా రావ రాగలగాలి. దాని నుంచి ఇన్కమ్ వచ్చిన తర్వాతే మనకు ఒక అంటే మనకు ఒక గుర్తింపు వస్తుంది. ఇన్కమ్ రానంతసేపు దాని గురించి ఒక గుర్తింపు అనేది ఉండదు. కానీ గుర్తింపు అది ఇన్కమ్ వచ్చిన తర్వాత జనాలు తీసుకునే విధానం కూడా చాలా బాగుంటుంది. అంటే వీడియోస్ పెడుతుంది, మనీ అనేవి వస్తున్నాయి అని చెప్పి అప్పుడున్న అంత ఇది మనీ రాకముందు మనం వీడియోస్ అప్లోడ్ చేస్తాం చూడండి, అప్పుడు ఉండదనమాట జనాల్లో. తర్వాత మనీ వచ్చిన తర్వాత మనం వీళ్ళు ఇలా పెట్టారు కాబట్టి ఇప్పుడు వస్తున్నాయి, అప్పుడు రాలేదు, అట్లా ఉంటాయి అన్నమాట. ఇంకా అవన్నీ తర్వాత మ్యాటర్లన్నీ <laughs> తర్వాత వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే మటన్ ఫ్రై అయితే అయిపోయిందనమాట. చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. చూసారు కదా, చూస్తుంటేనే చాలా క్రిస్పీగా, అదేవిధంగా త్రీ డేస్ ఫోర్ డేస్ ఉండేలాగా అయితేనే ఇట్లా ఇట్లా ఉంటుందండి, బాగుంటుంది. అనుకోవచ్చు మటన్ మామూలుగానే గట్టిగా ఉంటుంది, ఇంత గట్టిగా చేసుకుంటే బాగుంటుందా అని. అట్లా ఏముండదనమాట, సూపర్గా ఉంటుంది. మనం ఏంటంటే వె అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత కూడా చాలాసేపు ఫ్రై చేసాం కదా, దాంతో ఏంటంటే ఫోర్ డేస్ అయినా ఎక్కడికి పోదనమాట. ఇట్లా చేసుకొని పెట్టుకుంటే ప్రెగ్నెంట్గా ఉన్న అంటే ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు కొంచెం మటన్ మంచి ఫుడ్ తినాలి కదా, అలాంటప్పుడైనా లేదా డెలివరీ అయిన తర్వాత అయినా ఇలా చేసి పెట్టుకుంటే హెల్త్కి చాలా మంచిదనమాట. నేను డెలివరీలో ఉన్నప్పుడు, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అమ్మ వాళ్ళు అయితే నేను మటన్ నాకు చాలా బాగా పెట్టారండి. నేను చాలా వీక్గా ఉన్నానని చెప్పి. తర్వాత డెలివరీ అయిన తర్వాత కూడా ఇంకా ఎక్కువ మటన్ తీసుకొచ్చి ఇట్లాగే ఫ్రై చేసి పెట్టేవాళ్ళు అనమాట.
ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా గారెలు అయితే వేసేస్తుంది. ఆల్రెడీ ఏంటంటే గ్యాస్ మీద గోంగూర బ్లడ్ అంటారు కదా, అది కూడా అది కూడా ఫ్రై చేసేసారు. ఇంక ఇక్కడ వచ్చి ఇంక ఈ విధంగా అయితే ఆ లంచ్ అనేది మా లంచ్ ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. ప్లీజ్ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు కానీ సపోర్ట్ చేశారంటే మంచి మంచి వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా అయితే ఫస్ట్ మీ వాళ్ళకైతే నోటిఫికేషన్ అయితే వస్తాయి అన్నమాట. నెక్స్ట్ వీడియోలో మేము మా అక్క నేను కలిసి ఫుడ్ ఛాలెంజ్ అయితే చేసాము. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అంటే ఇంక మేము వండిన ఫుడ్ అంతా పెట్టుకొని ఇంకా ఛాలెంజ్ లాగా అయితే చేసాము. ఏదో ట్రై చేసామండి. మీరు చూసి ఎలా వచ్చింది అనేది కూడా మీరే చెప్పాలి. ఈ గారెలు కూడా ఏంటంటే మార్నింగ్ నేనే మిక్సీ పట్టాను. చెప్పాను కదండి చిన్న చిన్న పనులు మాత్రం చేయగలుగుతున్నానని. ఇంక ఈసారి ఫైవ్ ఇయర్స్కి వచ్చేటప్పటికి పిల్లలు ఇంకా పెద్దవాళ్ళు అయిపోతారు కదా, ఇంకా అన్నిట్లో హెల్ప్ చేయగలుగుతాను. కానీ ఒకట్లేండి, నేను ఏం చేయకపోయినా కానీ మా ఇంట్లో అయితే నన్ను అయితే ఎవరు ఏమనరు అనమాట. ఆ విషయంలో మాత్రం నేను చాలా హ్యాపీగా ఉంటాను. ఎందుకంటే నన్నే ఇంకా అసలు నువ్వు చేయొద్దులేమ్మా నువ్వు చేయొద్దులే అని చెప్పి ఇంకా అసలు ఏం పని చేయించలేదండి. ఫుడ్ ఐటమ్స్ మాత్రం అన్నీ మక్క చేసేసింది. చాలా హ్యాపీగా అయితే గడిపేశాము ఈ ఫైవ్ డేస్. అక్కతో పిల్లలతో చాలా హ్యాపీగా అనిపించింది.
పొట్టేలు నెత్తురు అంటే బ్లడ్ అనమాట. గారెలు, గోంగూర పచ్చడి, మటన్ ఫ్రై, చికెన్ కర్రీ, పెరుగు చట్నీ,
లాస్ట్లో చల్ల చల్లగా.
వేడి వేడి bagara rice,
Sorry friends, vegetable rice.
బోటీ కర్రీ, మటన్ బోటీ కర్రీ,
అన్నీ
వైట్ రైస్, నిమ్మకాయలు, ఆనియన్స్.
అదేనమ్మా జ్యోతల.
Please please subscribe.
ఇవన్నీ వంటలు అన్నమాట.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
బేబీని కదండి చేయాల్సింది.
బేబీ ఛానల్లో నేను అయ్యాను.
ఇంకా ఫుడ్ తినేసిన తర్వాత ఇంక ఇక్కడ చూసారా, ఇంకా అమ్మ వాళ్ళ ఊర్లో నుంచి అయితే బంధువులు అయితే వచ్చారనమాట. ఇంక ఇక్కడ వచ్చి ఇంకా వచ్చిన బంధువులకి ఇంకా అమ్మ కొన్ని శారీస్ అయ్యి పెట్టింది. ఇంక ఈ విధంగా అయితే మా తిన్నాలంతా చూసారా చుట్టాలందరితో ఈ విధంగా అయితే గడిచిపోయింది. మీకు ఏ విధంగా అనిపించింది అనేది కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇట్లాంటి పండగలు వచ్చినప్పుడు, ఇట్లాంటి తిన్నాళ్ళు వచ్చినప్పుడు మాత్రమే ఇలా బంధువులందరితో హ్యాపీగా అయితే గడపగలము. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ ఆ వీడియోలో అందరినీ చూడొచ్చు. Thank you for watching friends. Bye.